నమస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పేరు చిరస్థాయిగా ఉండిపోవాలని, పార్టీలలో ఎప్పటికీ నిలిచిపోవాలని అనుకుంటున్నారు. అయితే అది ప్రవేశపెట్టి ఆ పార్టీ మనుగడలోకి వచ్చి సుమారుగా ఒక 10-12 ఏళ్ళు అవుతుంది. 2019లో గవర్నమెంట్ కూడా ఫామ్ చేసింది. ఎందుకంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, దివంగత రాజశేఖర్ రెడ్డి మానియా కొనసాగడం, మరోవైపు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు తరువాత నిజంగా పార్టీ కొనసాగడానికి ఇప్పటికీ మనుగడలో ఉండడానికి కారణం, ప్రధాన కారణం ఒక పిల్లర్ అంటే షర్మిల గారనే చెప్పొచ్చు. కోర్స్ షర్మిల గారు ఇప్పుడు పార్టీలో లేరు. అయితే 2019లో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి చాలా రకాల కారణాలు చెప్పుకోవచ్చు మనం. మొదటిది, అప్పటి tdp ప్రభుత్వం బీజేపీతో విభేదించి దాన్ని ఏమంటారు, స్పెషల్ ప్యాకేజో స్పెషల్ స్టేటస్ కోసమో బయటకు వచ్చింది. అంటే రాష్ట్రం కోసం ఆ మాత్రం చేయాలిగా, తప్పదుగా. మరోవైపు ఇది వైసీపీ వాళ్ళు, వైసీపీ అధ్యక్షులు ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు, తండ్రి లేని వాడిని ఇట్లా రకరకాలుగా పాదయాత్ర చేస్తున్నప్పుడు మీకు అది చేస్తా ఇది చేస్తా, ఉద్యోగులకు ఆ పెన్షన్ది చేస్తా, ఎప్పుడూ అవ్వని దాన్ని ఏదో అంటారు, అది చేస్తా అని చెప్పారు. ఈ ఉద్యోగస్తులకు అది చేయడం చాలా కీలకం, జరగని పని తెలిసి కూడా నమ్మారు, విశ్వసించారు, ఓటేశారు. 2019లో సుమారుగా 151 సీట్లతో గెలుచుకున్నారు. అయితే అప్పుడు గెలుచుకోవడానికి ప్రధాన కారణం ఐప్యాక్ టీం, అదే ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ ఏదైతుందో ఐప్యాక్. అప్పుడు ఐప్యాక్లో prashant kishore, పీకే, అందరూ ముద్దుగా పిలుచుకునే పీకే గారు ఉండేవారు. సో prashant kishore గారు స్ట్రాటజీ ఎలా ఉండేదంటే, సొంత పార్టీలోనే రెండుగా విడదీసి ఒకవైపు దుమ్మెత్తి పోసినట్టుగా దానికి డిఫెన్స్ ఆడుతున్నట్టుగా, ఇటువైపు నుంచి బురద జల్లే ప్రయత్నం, అటువైపు నుంచి మళ్ళీ కవరింగ్ చేసే ప్రయత్నం, ఇలాగా ఒక రకమైన సోషల్ మీడియా స్టంట్లా తయారు చేసి సోషల్ మీడియాలో లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేసి ఒక రకమైన వైపు తీసుకొచ్చాడు. అలా తీసుకొచ్చిన తర్వాత అంటే రకరకాల కారణాలతో, మొత్తం అన్ని రకాల కారణాలతో జగన్మోహన్ రెడ్డి గారు అనేది వ్యక్తి ఆ జైలుకి వెళ్ళడం, అయ్యో పాపం అనవసరంగా అరెస్ట్ చేసేసారే, ఎవరు తినలేదు అంటే ప్రజల్లో కూడా ఈ రకమైన ధోరణి కనబడింది. తప్పు, అందరూ తిన్నారు కదా, ఎవరు తినలేదు, ఈయన తింటే తప్పేంటి, 38,000 కోట్లు ఈడీ జప్తు చేసిందా, చేస్తే ఏంటి, సిబిఐ ఎన్నో వేల కోట్లు జప్తు చేసిందా, అయితే ఏంటి, పాపం ఏదో పేదవాడు కాబట్టి తిన్నాడు అనే ధోరణిలో మాట్లాడు. ఇలా రకరకాలుగా చూసుకుంటే మొత్తం మీద ఐప్యాక్ టీం బలంగా పనిచేయడం, prashant kishore స్ట్రాటజీ ఫలించిందనే చెప్పాలి. అంతకుముందు వివేకానంద రెడ్డి గారి హత్య కూడా అది హత్య లేదా నిజంగా కావాలని చనిపోయారా లేదా బాత్రూంలో జారిపడి చనిపోయారా అనేది ఇప్పటికీ తేలదు, తెలియట్లేదు. దాని మీద సిబిఐ ఎంక్వైరీకి వెళ్తున్నారు అంటున్నారు. ఇవాళ సునీత గారు కూడా మరలా మరొకసారి దాన్ని రీ ఎంక్వైరీ చేయించమని చెప్తున్నారు.
అయినప్పుడు కూడా ఏం జరగలేదు. ఇది 2018 ఆగస్టులో ఎప్పుడో జరిగింది. 19లో గవర్నమెంట్ ఫామ్ అయింది. నిజంగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి స్వయాన తమ్ముడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన బాబాయ్ అయినా ఆయన హత్య ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. బట్ ఆ సానుభూతితోనూ అది కూడా ఒక యాడ్ అయి ఉండొచ్చు, మొత్తాన్ని గెలుచుకున్నారు. సరే, ఇప్పుడు ఎంత జరిగిన తర్వాత గవర్నమెంట్ 2019లో ఫామ్ అయిన తర్వాత ఒక్కసారిగా అంతవరకు జెండా మోసి భుజాల మీద వైసీపీ జెండాలు మోసుకుని భుజానికి ఎత్తుకున్న వాళ్ళు ఎవరు కూడా 19 తర్వాత ఒక్కొక్కరుగా దూరం జరిగారా లేదా దూరం పెట్టారా అనేది తెలియదు. మొత్తానికి దూరంగా అన్నారు. సో ఈ నేపథ్యంలో మెయిన్ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి పేషి చుట్టూ వినబడే పేర్లు 2, 3. ఒకటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సకల శాఖ మంత్రిగా పేరు ఆయనకి, తర్వాత ధనుంజయ రెడ్డి గారు, తర్వాత కేఎన్ఆర్ ఎవరైనా అంతే. వీళ్ళు ఎప్పుడు వచ్చినా అయ్యగారు బిజీ, సార్ బిజీ, కలవడం అంటే మంత్రులు లేదు, ఎమ్మెల్యే లేదు, ఎవరూ లేదు. ఆఖరికి బాలరెడ్డి లాంటి దగ్గర బంధువులు కానీ, బాగా సన్నిహితంగా ఉండే వాళ్ళు కానీ, సొంత చెల్లి కానీ తల్లి కానీ ఒక్కొక్కరుగా దూరం అవుతూ వచ్చారు. పార్టీకి, పార్టీ కేడర్కి బలంగా చెప్పాలంటే మెయిన్ ఏంటంటే కార్యకర్తలు, గ్రౌండ్ లెవెల్లో ఉండే కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలు, వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే ఎప్పుడైనా పార్టీ మనుగడ కొనసాగుతుంది. అలాంటిది పార్టీకి మంత్రులు, ఎమ్మెల్యేలే అధ్యక్షుడితో డైరెక్ట్గా మాట్లాడలేని పరిస్థితి వస్తే కార్యకర్త ఎప్పుడు కలుస్తాడు? సో ఐప్యాక్ టీం ఏదైతే ఇట్లా గెలవడానికి కారణమైందో, prashant kishore గారు తర్వాత తర్వాత ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఆయన, శ్రీలంక పరిస్థితి దారుణంగా ఉంది, రేపు మాపు ఆంధ్రప్రదేశ్ కూడా అలాగే అవ్వబోతుంది, ప్రతిదీ పథకాలు పథకాలు, రెవెన్యూ జనరేట్ అయ్యే మార్గం లేదు, డెవలప్మెంట్ లేదు, ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కూడా మరో శ్రీలంకలా మారబోతుందని చెప్పారు. అక్కడి కొద్ది నెలల్లోనే ఆయన ఐప్యాక్ నుంచి బయటకు వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫేవర్గా ఏదైతే సోషల్ మీడియాలో ఒక వైపు తీసుకొచ్చే వ్యక్తి బయట పక్కకు వచ్చేసారు. తద్వారా మెల్లమెల్లగా ఆయన కొన్ని సజెషన్లు కూడా చేశారట, బట్ వినిపించుకోలే. మన ఫోటో ఉంటే చాలు, మన కటౌట్ ఉంటే చాలు, అక్కడ కుక్కను పెట్టినా పిల్లిని పెట్టినా గెలిచేస్తుంది అనే ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళిపోయారు. అంటే అందరికీ ఇగో నాతో పాటు మీరు తింటున్నారు అనే లెక్కలో ప్రతి ఒక్కరికి అంత ఇంత ఇంత 1500 15,000 ప్రతి కుటుంబానికి అమ్మఒడి, నాన్నబడి, అది ఇది భరోసా, అది ఇది అని మొత్తానికి ఇంటికి ప్రతి కుటుంబం కూడా సంవత్సరానికి 1,00,000 రూపాయలు బెనిఫిట్ పొందారు నా వల్ల, అంటే నాతో పాటు మీరు తిన్నారు, రేపొద్దున్న నాకేమైనా నా మీద ఇబ్బంది కేసులు వస్తే మీకు వస్తాయి అనేలాగా ఇరికిద్దామని చూశారు. దానికి గూఢాచారులుగా చాలామంది వాలంటీర్లు పనిచేశారని కూడా మన వార్తల్లో చూసాం. సో ఇంతమంది పనిచేసి ఒక రకమైన బ్లాక్మెయిలింగ్ లాగా నడిపించిన నేపథ్యంలో ప్రజలు విసిగి వేశారి. మొత్తానికి ఘోరమైన పరాభవం జరిగింది 2024 ఎన్నికల్లో. అయితే ఏ ఐప్యాక్ టీం అయితే కరెక్ట్గా బయటకు వచ్చేసారో పీకే గారు, రిమైనింగ్ పీకే గారు వచ్చిన తర్వాత రిమైనింగ్ టీం ఏదైతుందో వాళ్ళు విజయవాడలో ఒక ఆఫీస్ పెట్టి, లేదు 2024లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారు, ఖచ్చితంగా సర్వేలన్నీ కూడా ఆయనకు అనుకూలంగానే చెప్తున్నాయి, ఏదైతే కూటమికి సర్వేలు చెప్తున్నాయో అవన్నీ ట్రాష్, అవన్నీ అబద్ధాలు, మాది కరెక్ట్ అని చెప్పి చెప్పడం, దానికి ఇంకా రిజల్ట్కు రాకుండా ఒక 2 రోజుల ముందు ఎప్పుడో వారం రోజుల ముందు సరిగ్గా గుర్తులేదు, జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఆఫీస్కి వెళ్ళి ఆ ఐప్యాక్ టీంని కలవడం, మీ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తానని చెప్పడం, దాన్ని పెద్ద గ్రాండ్గా పబ్లిసిటీ చేసుకోవడం, సక్సెస్ చేసుకోవడం చేశారు. ఒక్కసారి 4న రిజల్ట్ వచ్చిన తర్వాత తుస్సుమంది. ఎంత తుస్సుమందంటే అదేదో కథలాగా ఏనుగు ఏదో చేస్తుందని చెప్పి 7 ఊర్లు ఖాళీ చేశారంట, అది చివరికి తోకెత్తి తుస్సుమందంట. అట్లాగా భయంకరమైన ఘోరమైన పరాభవం అయింది. అయితే ఏ ఐప్యాక్ టీము అట్లా జరిగిందో మరలా అదే ఐప్యాక్ టీం మళ్ళీ రీబూట్ అవుతూ పీకే గారి సారథ్యంలో పనిచేసిన ఒక వ్యక్తి మరలా దాన్ని ఐప్యాక్ టీంని సారథ్యం వహిస్తూ ఈసారి 2029కి కరెక్ట్ స్ట్రాటజీతో వెళ్దాము, కార్యకర్తలందరినీ కరెక్ట్గా నడిపించుకెళ్దాము అనే ధోరణిలో అనే భ్రమలో ఉన్నారని ఒక వార్త తెలుస్తుంది. చూద్దాం, ప్రయత్నం అయితే చేయాలిగా. 2029 వరకు పార్టీ మనుగడ సాగాలంటే ఇట్లాంటి వార్తలన్నీ బయటికి చెప్పాలి, రావాలి. ఒకదానికోటి లేదు పార్టీలకు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కార్యకర్తలకి బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఈసారి మొదటి ప్రాధాన్యత కార్యకర్తలే, ఇంకా నాయకుల్ని ఎవరిని పట్టించుకోరు అని అంటున్నారు. కానీ ఏది ఎక్కడే ధర్నా జరిగినా కార్యకర్తలు నాయకులే ముందుంటున్నారు, కానీ అసలే నాయకుడు ముందుకు రావట్లేదే. లోపల ఆ తాడేపల్లి ప్యాలెస్లోనో లేకపోతే బెంగళూరు ప్యాలెస్లోనో కూర్చొని సజెషన్స్, గైడెన్స్లు, డైలాగ్స్ చెప్తున్నారే తప్ప ఆయన ఫ్రంట్ రోలోకి రావట్లేదు. నాయకుడు అనేవాడు ముందు తను నడిచి తర్వాత నడిపించాలి, అది జరగట్లేదు. కాబట్టి ఆ గ్రౌండ్ లెవెల్లో ఉండే పార్టీ పటిష్టత, అలాగే కార్యకర్తలకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఏదైతే అంటున్నారో అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. ఎందుకంటే 24లో ఘోర పరాభవం తర్వాత దసరా నుంచి ప్రజల్లోకి వస్తాను, కార్యకర్తలను కలుస్తాను, ఓదారుస్తా అన్నారు, రాలేదు. క్రిస్మస్ తర్వాత అన్నారు, రాలేదు. న్యూ ఇయర్ తర్వాత అన్నారు, రాలేదు. 2025 సంక్రాంతి తర్వాత అన్నారు, రాలేదు. 2025 ఫిబ్రవరి 1కి అన్నారు, రాలేదు. ఉగాదికి అన్నారు, రాలేదు. మళ్ళీ దసరా వచ్చింది, అయిపోయింది. సో ఆయన రావట్లేదు. ఆయన ఫోటో పెడితే చాలు అందరూ గెలిచేస్తారు, అందరూ వచ్చేస్తారు అనే కాన్సెప్ట్లోనే ఇంకా ఉన్నారు. ఇంకా రియలైజ్ అవ్వట్లేదేమో అనిపిస్తుంది. మరి కార్యకర్తలు అందరూ వెళ్ళి ఒకసారి ధర్నాగా చేసైనా ఆయనకి రియలైజ్ అవ్వమని కోరుకుంటే బాగుంటుంది. అప్పుడు ఐప్యాక్ టీం పనిచేస్తే, ఇంత బలంగా ప్రయత్నిస్తే ఐప్యాక్ టీం చిన్న ఉడత సాయంలో హెల్ప్ అయితే ఏమో 2029 ఎలక్షన్స్కి డిపాజిట్లు రావచ్చేమో. Let we see, చూద్దాం. నమస్తే.